దేవుడు మనోనేత్రాలను వెలిగించడములో రెండు దశలు ఉన్నవి. దేవుడు మనోనేత్రాలను వెలిగించడంలో రెండు స్టెప్స్ ఉన్నాయన్నమాట. అది మనకు అర్థం కావడం కొరకే మార్కు సువార్తలో ఒకడికి యేసు ప్రభు వారు దృష్టి దయచేశాడు. ఎనిమిదవ అధ్యాయం, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అంతలో వారు బేత్సయిదాకు వచ్చిరి. అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాణ్ణి తోడుకొని వచ్చి వాణ్ణి ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి. ఆయన ఆ గ్రుడ్డివాని చెయ్యి పట్టుకొని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి, నీకేమైనా కనబడుచున్నదా అని వానిని అడుగగా వాడేం చెప్పాడు? కన్నులెత్తి మనుష్యులు నాకు కనబడుచున్నారు. వారు ఎట్లా కనబడుతున్నారు? మరి చెట్ల వలె కనబడుతుంటే చెట్లే అనాలి కానీ మనుషులు ఎందుకు అంటున్నారు? వారు చెట్లలాగా ఉన్నారని చెబుతున్నాడు కానీ వాళ్ళు మనుషులట. ఇదేం చదువయ్యా? మనుషులు కనబడుతున్నారు కానీ వాళ్ళు ఎట్లా ఉన్నారంట? చెట్ల వలె. మరి చెట్లలాగా ఉన్నోళ్ళని సార్ చాలా చెట్లు కనబడుతున్నాయి అనాలి కానీ మనుషులు చెట్లలాగాని ఎట్లా చెప్పావు అంటే ఆ చెట్లు నడుస్తున్నాయి సార్, మరి ఆ చెట్లు నడుస్తున్నాయి, అన్ని చెట్లలాగా ఉన్నాయి కానీ గుణగుణ నడిచి వెళ్ళిపోతున్నాయి. చెట్లయితే నడవవు కదా, ఇవేంటి చెట్లలాగా ఉన్నాయి నడిచి వెళ్ళిపోతున్నాయి మనుషులు అన్నమాట అనుకున్నాడు. కామన్ సెన్స్ ఉపయోగించి మనుషులే కనబడుతున్నారు కానీ మనుషుల్లాగా కనిపించటం లేదు, చెట్లు చెట్లలాగా నడుస్తున్నారు కాబట్టి మనిషి అనుకున్నాను. ఇప్పుడు వాడికి దృష్టి వచ్చినట్ట రానట్ట మీరు నాకు చెప్పండి. వాడికి దృష్టి వచ్చిందా రాలేదా? అది గది వచ్చింది కానీ రాలేదు. మొత్తం గుడ్డోడని చెప్పడానికి వీల్లేదు, కళ్ళు పూర్తిగా ఉన్నవాడని కూడా చెప్పడానికి వీల్లేదు. అటు ఇటు కాని స్థితిలో ఉన్నాడు. అప్పుడు యేసయ్య రెండవసారి వాని మీద, వాని కన్నుల మీద చేతులుంచగా వాడు, చెప్పండి ఇరవై ఐదో వచనం, ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచి వాడు తేరి చూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగాను. ఇప్పుడు మనుషులు ఉన్నారు, మనుషుల్లాగానే కనబడుతున్నారు, చెట్లు చెట్లలాగానే కనబడుతున్నాయి. No confusion. సమస్తమును తేటగా తేటగా చూడగలుగుతున్నాడు. ఎందుకు యేసు ప్రభు వారి వీడిని ఈ రెండు స్టెప్స్లో బాగు చేశాడు అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఒకేసారి ఒక్క దెబ్బకు బాగు చేయలేడా అనేది నా ప్రశ్న. అలా వేరే వాళ్ళని బాగు చేయలేదా? ఎంతో మందిని బాగు చేశాడు. పుట్టుగుడ్డు వాని కన్నులు ఎన్నోసార్లు తెరిచాడు ఆయన. ఒక్క దెబ్బకే ఏ రోగమైనా నయమైపోయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఊచకాలు చేతులు కలిగిన వాళ్ళ మధ్యలో ఉండి కుంటివాడు, నడవలేని వాడు బెతెస్దా కోనేటి దగ్గర యేసయ్య వాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు స్వస్థపడ కోరుచున్నావా అంటే, అవునయ్యా, కానీ నాకు వల్ల కావట్లేదు. ఆ నీటిని ఒక దేవదూత వచ్చి కదిలించగానే నేను లేచి వెళ్దాం అనుకునే లోపల ఎవడో దిగేస్తున్నాడు, అయిపోయింది, వాడికి స్వస్థత వస్తుంది. నాకేమో ఎవరు లేరు, నన్ను తీసుకెళ్ళటానికి ఎవరు లేరు, నా కళ్ళ ముందే ఎందరో స్వస్థత పొందుతున్నారు, నాకు మాత్రం ఆ భాగ్యం రాలేదు. ముప్పై ఎనిమిది ఏళ్ళయింది, ఇంకనూ నువ్వు స్వస్థపడ కోరుచున్నావా లేకుంటే ఆశలు వదులుకున్నావా అని ప్రశ్న. ఆశ అయితే ఉంది నా, అందుకే ఇక్కడ పడున్నాను కదా. లే, నీ పరుపెత్తుకున్నాడు అన్నాడు. అంతేగాని ముందు ఒక కాలు వచ్చింది, తర్వాత రెండో కాలు వచ్చింది, ముందు సగం వంగి నిలబడ్డాడు, తర్వాత లే నిటారుగా లేచి నిలబడ్డాడు. అట్లా లేదు. స్టేజ్ బై స్టేజ్ బాగు చేసేది ఎక్కడ మనం చూడం. లాజరు బయటికి రా అంటే రానే వచ్చాడు అంతే. అంతేగాని ముందు పైన భాగం బతికింది, తర్వాత కింద భాగం బతికింది, అలాంటివి లేవు యేసయ్య దగ్గర. నడుము వంగిపోయిన స్త్రీ చక్కగా నిలబడింది. పన్నెండేళ్ల రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ ఆయన చెంగు ముట్టగానే క్షణములో బాగుపడింది. మెల్లిమెల్లిగా బాగుపడింది, లేనే లేదు ఆయన దగ్గర. మరి ఈ గుడ్డివాడు ఎందుకంటే ఇట్లా రెండు దశలలో బాగుపడ్డాడు?
అంటే అప్పుడు యేసయ్య పవర్ కొంచెం తగ్గిందేమో. అంతకు ముందు రాత్రి ఎక్కువ ప్రార్థన చేయనట్టుంది పాపం. ఆయన రాత్రంతా ఒలీవల కొండ మీద ప్రార్థన చేసి పగలంతా స్వస్థతలు చేస్తాడు. పాపం అంతకు ముందు నైట్ కొంచెం నిద్ర వచ్చినట్టు, పవర్ తగ్గిపోయింది. అందుకే ఒకసారి ముట్టితే కొంచెం బాగా అయ్యాడు, మళ్ళా ముట్టుకుంటే మొత్తం బాగుపడ్డాడు అనుకుందామా? లేదు లేదు, అలాంటి పరిస్థితి లేదు. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తాడు. ఆయనకు నీకు నాకున్నట్టుగా బలహీనతలు హెచ్చు తగ్గులు ఉండవు. మరి ఆయన ఒకసారి ముట్టితే కొంచెం బాగుపడ్డాడు, రెండోసారి ఇంకా బాగుపడ్డాడు. ఎందుకు అంటే ప్రతి మనిషి యొక్క మనోనేత్రాలను వెలిగించుటలో రెండు దశలుంటాయి అనే స్పష్టమైన పాఠము కొరకు వీణ్ణి ఇట్లా రెండు దశలలో బాగు చేశాడు. ప్రతి భక్తునికి కూడా రెండు దశలలో ఆయన కళ్ళు తెరుస్తాడు. మొదటిసారి కళ్ళు తెరిపించినప్పుడు, మొదటిసారి మనోనేత్రాలు వెలిగించినప్పుడు ఏసే రక్షకుడని అర్థమవుతుంది. That's all, ఇంకేం అర్థం కాదు. ఏసే సృష్టికర్త, ఏసే నిజమైన దేవుడు, బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అని అర్థమవుతుంది. కానీ అర్థం కాకుండా చాలా సంగతులు మిగిలిపోతాయి. మొట్టమొదటిసారి మనోనేత్రాలు వెలిగించబడ్డప్పుడు బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అని ఒక్కటే అర్థమవుతుంది. బాప్తిస్మం పొందేస్తాం, కానీ అర్థం కానివి వేల సంగతులు మిగిలిపోతాయి. బైబిల్ అర్థం కాదు. బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అనే నిర్ధారణకు వస్తాం. కానీ బైబిల్ చదివితే అన్ని ప్రశ్నలే, అన్ని ప్రశ్నలు, ఆదికాండం నుండి ప్రకటన దాకా అన్ని ప్రశ్నలే, ప్రశ్నలు ప్రశ్నలు ప్రశ్నలు, అర్థం కాదు. వీడు సగం గుడ్డోడు అన్నమాట, లేకుంటే సగము వెలిగించబడ్డవాడు. సగము వెలిగించబడ్డాయి కళ్ళు, ఇంకా సగం స్వస్థత రావాలి. ఇవాళ క్రైస్తవ సమాజం, సార్వత్రిక క్రైస్తవ సమాజం మొదటిసారి మాత్రమే యేసయ్య స్పర్శను పొందిన స్థితిలో ఉన్నది. సార్వత్రిక క్రైస్తవ సమాజం యేసే దేవుడని తెలుసుకునేంత వరకు మాత్రమే కళ్ళు వెలిగించబడ్డాయి. ఆ తర్వాత మిగతా మిగిలిన సంగతులు, దేవుని ప్రణాళిక, వాక్య మర్మములు, వాక్యంలోని లోతులు అర్థం చేసుకోవడానికి తగినంతగా కళ్ళు ఇంకా వెలిగించబడలేదు.
ఏసే రక్షకుడు అనేది ఒక్కటే అర్థమైంది. ఈ మిగిలినవి అర్థం కాలేదు కనుకనే డినామినేషన్లు, అందుకే సిద్ధాంత గందరగోళాలు, అందుకే విద్వేషాలు, అందుకే అసూయ, స్వార్థము, ఒకరినొకరు ద్వేషించుకోవడం. కళ్ళు సగమే వెలిగినాయి, ఇంకా సగం వెలిగించబడాలి. Every prophet and preacher, pastor needs the second enlightenment of the inner eyes, spiritual eyes.